నమస్కారం, akhilapaksham news channel కి స్వాగతం. పీలేరు సభతో ఆ నాయకుల్లో గుబులు. ఆర్జే వెంకటేష్. అన్నమయ్య జిల్లా పీలేరు నిన్న జరిగిన రా కదిలిరా సభ విజయవంతం కావడంతో వైసీపీ నాయకుల్లో ఓటమి భయంతో గుబులు మొదలైందని రాజంపేట పార్లమెంటరీ అధికారి ప్రతినిధి ఆర్జే వెంకటేష్ అన్నారు. నేడు మదనపల్లిలోని టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో నిర్వహిస్తున్న సిద్ధం కార్యక్రమంలో చేసిన అభివృద్ధిని చెప్పుకోలేకపోతున్నారన్నారు. కాలువలు నిర్మించని ముఖ్యమంత్రి 3 రాజధానులు ఎలా నిర్మిస్తారని ప్రశ్నించారు. ఇంట్లో సొంత చెల్లికి తల్లికి న్యాయం చేయలేని వారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా న్యాయం చేస్తారని ప్రశ్నించారు. షర్మిల ఆంధ్ర రాకతో జగన్ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని, తల్లి విజయమ్మతో దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. రాష్ట్రంలో రైతుల సబ్సిడీ నిలిపివేసిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చరిత్రహీనులుగా మిగిలిపోతాడని విమర్శించారు.
ఇన్ఛార్జీలకి, ఎస్పెషల్లీ కార్యకర్తలకి పాదాభివందనం చేస్తున్నాం. వచ్చే ఎన్నికలలో చంద్రబాబు నాయుడు గారు విజయం తథ్యము. Janasena Telugu Desam party combination super success అని చెప్పి నిన్న సభతో తెలిసింది. ఇక నిన్న సభతో తెలుగుదేశం కార్యకర్తలలో కొత్త ఉత్సాహం నెలకొనింది. చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తల్లో కొత్త స్ఫూర్తిని నింపినారు. ఈరోజు ఆయన చేసినటువంటి దిశ నిర్దేశం వచ్చే 70 రోజుల్లో ఒక టానిక్ లాగా పనిచేస్తుంది. ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకుడు సిద్ధమని ప్రజల్లేకపోతున్నాడు. తెలుగుదేశం కార్యకర్తలు కూడా మీ పైన యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీ సిద్ధంకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఏ రకంగా ఉన్నారు మిమ్మల్ని ఓడించడానికి? ముఖ్యంగా ఈ సమాజంలో అట్టడుగు వర్గాల వర్గైన దళితులు ఈ రోజు మిమ్మల్ని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకో, నీవు దళితులకు ఇవ్వాల్సినటువంటి 42 పథకాలను రద్దు చేశావు. గతంలో దళితులకు ఆవుల రూపేణా రుణాలు ఇచ్చేవాళ్ళు, సబ్సిడీ రుణాలు, ట్రాక్టర్ల రుణాలు ఇచ్చారు, సుమోలు రుణాలు ఇచ్చారు. వాటన్నింటినీ రద్దు చేశావు. దళితులకు నీవు ప్రత్యేకంగా చేసింది ఏమీ లేదు. కిరణ్ కుమార్ రెడ్డి పుణ్యాన ఆనాడు ఎస్సీ నిధులను, సబ్ ప్లాన్ నిధులను వేరే దానికి వాడకుండా ఆయన చట్టం చేస్తే దానికి దూట్లు పొడిచి నువ్వు ఈరోజు ఏం చేస్తున్నావు? ఈ నిధులన్నింటినీ కూడా నీ పథకాలకు వాడుకుంటున్నావు. అందరికీ ఇచ్చినట్లే నీవు పథకాలు ఇస్తూ నవరత్నాల పేరుతో అవే పథకాలు ఇస్తూ దళితులను మోసగిస్తున్నావు. అందుకు దళిత సోదరులంతా సిద్ధంగా ఉన్నారు నిన్ను ఓడించడానికి. రైతులకు నీవు చేసినటువంటి మోసానికి రైతులంతా ఏ విధంగా సిద్ధంగా ఉన్నారో చూడండి. ఆనాడు 90%తో డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చారు. ఒక ఎకరాకు డ్రిప్ ఇరిగేషన్ సౌకర్యం పరికరాలు ఇస్తే దాదాపుగా 3 ఎకరాలకు నీళ్లు పారే అవకాశం ఉంటుంది. ఆ విధంగా 1 ఎకరాకు పారే నీటిని 3 ఎకరాలకు పారించే వ్యవస్థ ఇజ్రాయెల్ టెక్నాలజీని తెచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు. అటువంటి వ్యవస్థను నువ్వు కుప్పకూల్చావు, రైతులను నట్టేట ముంచావు. ఈరోజు చెరువు కాలువలను 5 సంవత్సరాలైనా పట్టించుకునే దిక్కు లేదు. అభివృద్ధి అనేది శూన్యం, రోడ్లు లేవు. ఈ రకంగా నీవు రైతులను నట్టేట ముంచావు. రైతులకు ఇవ్వాల్సిన సబ్సిడీలు, రైతు రథం పేరుతో గతంలో ఇచ్చిన ట్రాక్టర్లు రుణాలను కూడా నువ్వు రద్దు చేశావు. ఈరోజు రైతులను ఏ రకంగా చేయదు. అందుకు రైతులంతా నిన్ను ఓడించడానికి, నీ పైన యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కాసుకోని సందర్భంగా చెప్తున్నాం. ఇక బలహీన వర్గాల ప్రజలు, ఈ సమాజంలో 50% ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలు నీ పైన కక్ష కట్టి ఉన్నారు. వారికి గతంలో ఆదరణ పేరుతో చంద్రబాబు నాయుడు కోట్లాది రూపాయలు బడ్జెట్ ఇచ్చి వాళ్ళకు కుల వృత్తులను ప్రోత్సహించాడు. ఆ కుల వృత్తులను నువ్వు దెబ్బతీశావు. ఆ దెబ్బతీసే క్రమంలో వాళ్ళు సబ్సిడీ రుణాలు కోల్పోయారు. ఏ రకంగానూ వాళ్ళకు సహాయం చేయలేదు. నవరత్నాలు అన్నావు, అందరికీ ఇచ్చినట్టే వాళ్ళకు ఇచ్చి అప్పులు చేసి 10 రూపాయలు ఈ చేత్తో ఇచ్చి 90 రూపాయలు ఈ చేత్తో లాగేస్తున్నావు. ఇది బలహీన వర్గాల ప్రజలు.